వికారాబాద్ జిల్లా పరిగిలో బస్టాండ్ ముందు జర్నలిస్టులు ధర్నా చేపట్టారు. నటుడు మోహన్ బాబు కవరేజ్కు వెళ్లిన జర్నలిస్ట్పై దాడిని నిరసిస్తూ పరిగి బస్టాండ్ ముందు నిరసన చేపట్టారు. మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని పరిగి పిఎస్లో ఫిర్యాదు చేశారు. జర్నలిస్టులు రోడ్డుపై బైఠాయించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని.
జర్నలిస్టులపై దాడి చేసినావు, ఇది చాలా దారుణము. వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ ఇంటి ముట్టడిస్తాం, నీ విద్యా సంస్థలు ముట్టడిస్తాం. నీ యొక్క విద్యా సంస్థలు నడుస్తున్నావు, నడిపిస్తున్నావు. నీ ఫ్యామిలీ విషయంలో జర్నలిస్టులపై దాడి చేసినావు, నీకు సిగ్గు అనిపిస్తలేదా? బుద్ధి అనిపిస్తలేదా? నువ్వు మనిషి అసలు లోగో తీసుకొని కొడతావా? ఫ్యామిలీ రాజకీయం ఉంటే మీ ఇంట్లో చూసుకో. నీ కొడుకు మమ్మల్ని మమ్మల్ని పిలిపించిండు, మమ్మల్ని పిలిపించి కవరేజ్ చేపించిండు. మీ కొడుకు చేసిన తప్పుకు మీ తమ్ము నీ కొడుకును కొట్టు, మమ్మల్ని ఎందుకు కొడతావు? మేము కవరేజ్ చేయడానికి వచ్చినాం, మీరు పిలిచిన వచ్చినాం, మా అంతటా మేము రాలేం నీ దగ్గరికి. జర్నలిస్టులను కవరేజ్ చేయడానికి వస్తే వాళ్ళ మీద ఇష్టానుసారంగా మాట్లాడతావు. ఇలాంటివన్నీ మార్చుకో, మార్చుకొని ఏం పడే క్షమాపణ క్షమాపణ చెప్పు, లేకపోతే జర్నలిస్ట్ సంఘాలు మొత్తం నీ ఇంటి ముందర ముట్టడిస్తాం.